నా స్వర్గాన్ని కాపాడటానికి నేను నాలో దాగి ఉన్న దెయ్యాన్ని వదిలించుకోవాలి. FBI విచారణ గదిలో కథ ప్రారంభమవుతుంది. నా పక్కన ఒక తోడేలు ఉంది, అది FBI ఏజెంట్లను ఆశ్చర్యపరిచింది. కొన్ని వారాల క్రితం నా జీవితం నా భార్య బెక్కా, కుమార్తె శామీ మరియు కుమారుడు బ్రాడీతో సంతోషంగా ఉన్నట్లు అనిపించింది. కానీ నా ఉద్యోగం వేరే ప్రపంచం, చీకటి మరియు క్రూరమైనది. నేను ప్రభుత్వానికి హంతకుడిని, తరచుగా రాత్రిపూట రక్తం, నొప్పి మరియు తుపాకీ కాల్పులతో నిండిన పనులకు వెళ్ళాలి. దీనివల్ల నేను లెక్కలేనన్ని కుటుంబ భోజనాలలో పాల్గొనలేకపోయాను మరియు బెక్కా మా సంబంధం పట్ల మరింత విసుగు చెందింది. ఇంట్లో అరుదైన రోజులలో నేను మరియు నా కుటుంబం మధ్య దూరాన్ని స్పష్టంగా అనుభూతి చెందాను. ఒక ఉదయం బెక్కా రాబోయే వేసవి సెలవు గురించి ప్రస్తావించింది. ఈరోజు నా పని పూర్తయిన తరువాత ప్లాన్ చేస్తానని నేను వాగ్దానం చేశాను. బెక్కా విసుగు చెంది ఏదో చెప్పబోయింది, కానీ ఆగిపోయింది మరియు పనికి వెళ్ళింది. అప్పుడు లక్ష్యాలు లిఫ్ట్లోకి ప్రవేశించే వరకు నేను హోటల్ లాబీలో వేచి ఉన్నాను. లిఫ్ట్ పాడైంది అనే బోర్డు వేలాడదీసిన తర్వాత నేను వారిని వెంబడించాను. మెరుపు వేగంతో నేను ఒకరి నుండి తుపాకీని లాగి సమీప పోరాటంలోకి దూకాను. ఇరుకైన క్యాబిన్లో వారందరినీ ఒంటరిగా ఎదుర్కొన్నాను. ఒక వ్యక్తి అత్యవసర నంబరుకు కాల్ చేయడానికి ప్రయత్నించాడు, కానీ నేను అతన్ని అడ్డుకుని ఫోన్ను ఆయుధంగా మార్చాను. కొన్ని దెబ్బలు మరియు తన్నుల తరువాత నేను వారందరినీ పడగొట్టి నాయకుడి జేబు నుండి డేటా కార్డును తీసుకున్నాను. ఆకస్మికంగా ఒక గ్యాంగ్స్టర్ కాల్చడానికి ప్రయత్నించాడు, కాని నేను తుపాకీని విడదీసి అతన్ని పంపాను. తరువాత నేను వంటగది గుండా తప్పించుకోవడానికి ప్రయత్నించాను. ఊహించని విధంగా తుపాకులతో ఎదురుచూస్తున్న గుంపును ఎదుర్కొన్నాను. వారందరూ ఒకేసారి కాల్చడం ప్రారంభించారు. నేను వస్తువుల వెనుక దాక్కుని గ్యాస్ సిలిండర్ను కనుగొన్నాను. నేను దానిని దాడి చేసేవారి వైపు విసిరాను. ఒకే పేలుడు వారందరినీ శుభ్రం చేయడానికి సరిపోయింది. తరువాత నేను కారు పార్కింగ్కు వెళ్లాను. అక్కడ కత్తులతో ఒక గ్యాంగ్ ఎదురుచూస్తోంది. గోడ నుండి లాగిన బెల్ట్ మరియు నీటిగొట్టంతో నేను పోరాటానికి ముందు చొరబడ్డాను. వీరికి పెద్దగా ఏమీ లేదు. నేను సులభంగా వారిని పడగొట్టాను, కాని కొన్ని గాయాలు కూడా పొందాను. పని తరువాత నేను నా మేనేజర్ బార్బర్ను కలవడానికి డేటా కార్డును అందజేయడానికి వెళ్లాను. డేటా సరిగ్గా ఉందని ధృవీకరించిన తరువాత బార్బర్ నా అప్పు 800,000 తగ్గిందని, 30 మిలియన్ మిగిలి ఉందని తెలియజేశాడు. రష్యా మాఫియా బాస్ ఆస్తిని నేను తగలబెట్టానని తేలింది మరియు నేను దానిని నెమ్మదిగా తీరుస్తున్నాను. తదుపరి పని సిద్ధంగా ఉంది, కాని నేను విశ్రాంతి తీసుకోవాలని చెప్పాను. బార్బర్ నన్ను సెలవు తీసుకోవడానికి అనుమతించాడు, కాని ఈ పని నా రక్తంలోకి ఇంకిపోయిందని కూడా అతను సూచించాడు. అప్పుడు నేను గ్యాంగ్ కారుపై ఉన్న స్టిక్కర్ గురించి ఆలోచించాను. నేను చిన్నప్పుడు వెళ్లిన ప్లమ్మర్ విల్లే అనే ప్రదేశాన్ని ప్రచారం చేసింది. నేను నా కుటుంబానికి పాత ప్రకటనను చూపించాను. వేసవి సెలవుల కోసం అక్కడికి వెళ్తామని చెప్పాను. ఎవరూ ఉత్సాహంగా లేరు. కాబట్టి వారిని ఒప్పించడానికి నేను జ్ఞాపకాలను సృష్టించడం గురించి ఒక ప్రసంగం చేయవలసి వచ్చింది. బయలుదేరే రోజు మేము నా తండ్రి డేవిడ్, మాజీ FBI ఏజెంట్ను పికప్ చేయడానికి వృద్ధాశ్రమానికి వెళ్లాము.
మేము ఒక ఆహ్లాదకరమైన ప్రయాణం చేశాము, మార్గమధ్యంలో పాటలు కూడా పాడాము. హోటల్కు చేరుకున్నప్పుడు పిల్లలు ఒకే గదిలో ఉండవలసి వచ్చినందుకు సంతోషించలేదు. డేవిడ్ బ్రాడీకి గదిని వదిలిపెట్టడానికి అంగీకరించాడు మరియు అతను పాత క్యాబిన్లో నిద్రిస్తాడు. ఇద్దరి గదులతో బెక్కా పెద్దగా ఆకట్టుకోలేదు, కాని ఆమె సానుకూలంగా ఉండటానికి ప్రయత్నించింది. దురదృష్టవశాత్తు మా కుటుంబం వాటర్ పార్కుకు వెళ్లాలనుకున్నప్పుడు ప్రమాదం కారణంగా అది మూసివేయబడిందని మేము తెలుసుకున్నాము. భర్తీగా వారు మాకు హాట్ డాగ్ డిస్కౌంట్లు ఇచ్చారు. మేము స్థానిక డైవర్కు వెళ్లాము మరియు నా సోదరుడితో ఇక్కడ గడిపిన రోజులను నేను గుర్తు చేసుకున్నాను. నేను ఆలోచనలలో మునిగిపోయినప్పుడు నేను షరీఫ్ అబెల్ను చూశాను. అతను అసౌకర్యంగా కనిపించి నన్ను హెచ్చరించాడు. అప్పుడు కుటుంబం వినోద ఉద్యానవనానికి వెళ్ళింది. నేను బ్రాడీతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించాను, కాని అతను తన విషయాలను పంచుకోవడానికి ఇష్టపడలేదు మరియు అమ్మాయిలను ఆకట్టుకోవడానికే ఆసక్తి చూపాడు. అతను చాలా టిక్కెట్లను గెలుచుకున్నాడు కాబట్టి అతను తన సోదరికి ఒక బొమ్మ కోసం మిగిలిన వాటిని మార్చుకునే ముందు కొంతమంది అమ్మాయిలకు ఇచ్చాడు. మ్యాక్స్ అనే అబ్బాయి బ్రాడీ తన స్నేహితురాలిని దొంగిలించడానికి ప్రయత్నిస్తున్నాడని అనుకున్నాడు మరియు అతను క్షమాపణ చెప్పాలని కోరాడు, కాని బ్రాడీ నిరాకరించాడు మరియు అతన్ని అవమానించాడు. మ్యాక్స్ సామీ బొమ్మను లాగి దానిని పాడు చేశాడు కాబట్టి బ్రాడీ అతన్ని కొట్టాడు. ఒక గొడవ ప్రారంభమైంది మరియు ఇద్దరినీ ఆపడానికి భద్రతా సిబ్బంది పరిగెత్తారు. మ్యాక్స్ బ్రాడీని విసిరేయడానికి బంతిని విసిరాడు, కాని నేను దానిని పట్టుకున్నాను. కావలివాడు అరిచాడు, చెడు పిల్లలు ఉన్నందుకు నన్ను నిందించాడు. మేము వాదించుకోవడం ప్రారంభించాము కాబట్టి బెక్కా జోక్యం చేసుకుని కుటుంబం వెళ్తుందని ప్రకటించింది. బయటికి వెళ్లేటప్పుడు శామీ బొమ్మ యొక్క శకలాలను సేకరించింది మరియు కావలివాడు ఆమె తలపై కొట్టాడు. నేను కోపంగా ఉన్నాను కాని నన్ను నియంత్రించుకున్నాను. కొన్ని అడుగులు వేసిన తర్వాత నేను నా ఫోన్ మర్చిపోయానని చెప్పి తిరిగి వెళ్లాను. నేను ప్రధాన తలుపును తన్నడం మరియు అమర్యాదకరమైన కావలివాడి ముఖం మీద కొట్టడం. మరొక కావలివాడు జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించాడు. నేను అతన్ని బొమ్మ మెషిన్లోకి విసిరాను. ఒక కస్టమర్ నన్ను అవమానించాడు మరియు ఆటలోని సుత్తితో దాడి చేయడానికి ప్రయత్నించాడు, కాని తీగ చాలా తక్కువగా ఉంది. నేను బొమ్మ పికర్తో అతన్ని ఓడించాను. ఆపై అతన్ని మోల్ ఎలుక మెషిన్లోకి నెట్టాను మరియు సుత్తితో అతన్ని కొట్టాను. అమర్యాదకరమైన కావలివాడు మళ్లీ వచ్చాడు. నేను అతన్ని పిన్బాల్ మెషిన్పై విసిరి అతను శామీకి చేసినట్లుగానే కొన్నిసార్లు కొట్టాను. బెక్కా నా పేరు పిలిచే వరకు నేను ఆగలేదు. బ్రాడీ మరియు నేను అరెస్టు చేయబడ్డాము. బెక్కా అధికారులతో వాదించవలసి వచ్చింది. అది ఆత్మరక్షణ అని చెప్పడానికి ప్రయత్నించింది. నేను నా సోదరికి రక్షించడానికి హింసను ఉపయోగించినందుకు బ్రాడీని తిట్టాను మరియు అతను నా డబుల్ స్టాండర్డ్స్ను ఎత్తి చూపించాడు. బ్రాడీ నా పోరాటం అద్భుతంగా ఉందని అనుకున్నాడు, కాని నేను దానిని తిరస్కరించాను. నా కొడుకు నాకంటే మెరుగైనవాడని కోరుకున్నానని చెప్పాను. నేను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లబడి పట్టణాన్ని నడిపిన మరియు మ్యాక్స్ తండ్రి అయిన వయట్ను కలిసినప్పుడు సంభాషణ ఆగిపోయింది.
సాధారణంగా పర్యాటకులను ఒకసారి వదిలేస్తారు, కానీ మ్యాక్స్ గొడవలో గాయపడ్డాడు కాబట్టి వైయట్ చాలా కోపంగా ఉన్నాడు. నేను కావలివాడు నా కుమార్తెకు ఏమి చేశాడో వివరించాను మరియు ఆ పరిస్థితిలో అతను ఏమి చేస్తాడో అడిగాను కాబట్టి వైయట్ మా కుటుంబాన్ని వెళ్లడానికి అంగీకరించాడు. అయితే అబెల్ ఇప్పటికీ కోపంగా ఉన్నాడు మరియు మాకు తెలియకుండా తన మనుషులకు ఆదేశించాడు. హోటల్కు కారు ప్రయాణం నిశ్శబ్దంగా మరియు ఇబ్బందికరంగా ఉంది. గదికి తిరిగి వచ్చినప్పుడు బెక్కా నేను చేసిన దాని గురించి నన్ను తిట్టింది. బ్రాడీ నా వల్ల చాలా దూకుడుగా మారుతున్నాడని సూచించింది. ఆమె నేనొక బ్యాగ్ తీసుకువెళ్లడం గమనించింది మరియు నేను నా సామాగ్రిని దాస్తున్నానని అనుకుంది. కాని ఆమె తెరిచినప్పుడు ఆమె మేము మొదటిసారి కలిసిన చోట మరియు సంవత్సరంలో ఒక సీసా వైన్ కనుగొంది. ఆమె ఏడ్చి నన్ను కౌగిలించుకుని క్షమాపణ చెప్పింది. వైన్ తాగుతున్నప్పుడు బెక్కా మొదటిసారి కలిసినప్పటి నుండి నేను ప్రమాదకరమైన వాడినని ఆమెకు తెలుసునని అంగీకరించింది, ఎందుకంటే నేనప్పుడు రక్తం కన్నీరుగా ఉన్నాను. మరుసటి రోజు డేవిడ్ పాత క్యాబిన్లో విశ్రాంతి తీసుకుంటూనేనా కుటుంబం అమ్యూజ్మెంట్ పార్కులో ఆనందిస్తోంది. ఒక పోలీసు మమ్మల్ని ఫోటో తీయడం నేను గమనించాను, కాని వాతావరణాన్ని పాడు చేయకుండా ఏమీ చెప్పలేదు. తరువాత మేము డాక్ వద్దకు వెళ్లాము మరియు ఒక పోలీసు కొన్ని గూండాలతో పాటు నా వైపు రావడం నేను గమనించాను. నేను నా కుటుంబాన్ని పడవలో ఎక్కించాను, కాని కడుపునొప్పి కారణంతో వెళ్లలేదు. అప్పుడు నేను ఖాళీ పడవలోకి వెళ్లి ఆ వ్యక్తులు నన్ను వెంబడించారు. అయితే కొంతమంది పర్యాటకులు కూడా పడవలో ప్రవేశించారు. పడవ బయలుదేరినప్పుడు గూండాలు వెనుక ఉన్నాయి మరియు నన్ను అదృశ్యం కావాలని కోరుకుంటున్నారని చెప్పారు. నేను మాట్లాడటానికి ప్రయత్నించాను, కాని ఒకడు దాడి చేశాడు. నేను నన్ను రక్షించుకున్నాను మరియు ఒక పోరాటం ప్రారంభమైంది. ముందున్న పర్యాటకులు హెడ్ఫోన్లు ధరించారు కాబట్టి వారికి ఏమీ తెలియదు. ఒకడు నా ముఖాన్ని మెటల్ బార్లోకి కొట్టాడు కాబట్టి నేను తిరిగి కొట్టడానికి లైఫ్ జాకెట్ను పట్టుకున్నాను. ఒక శత్రువు నన్ను పొడవడానికి ప్రయత్నించినప్పుడు కవచంగా ఉపయోగించాను. నేను అతని చేతిని విరిచి మరొకరిని పడవ నుండి విసిరాను, కాని అతను అంచును పట్టుకున్నాడు. ఒక ప్రత్యర్థి నన్ను కొట్టడానికి పోల్ను ఉపయోగించడానికి ప్రయత్నించాడు, కాని నేను తప్పించుకున్నాను మరియు పోలీసుడు దానిని అందుకున్నాడు. తర్వాత నేను అతన్ని లైఫ్ జాకెట్తో కట్టి అతని ముఖంలో నిరంతరం కొట్టాను. మరొకడు ఎక్కడానికి ప్రయత్నించినప్పుడు నేను అతన్ని పోల్తో కొట్టే ముందు దానిని నీటిలో విసిరాను. మరొక వ్యక్తి నన్ను గొంతు పిసికేయడానికి ప్రయత్నించాడు కాబట్టి నేను అతని తలపై సీసా కొట్టాను. పోలీసుడు వెంబడించాడు మరియు నేను అతన్ని శాంతపరచడానికి ప్రయత్నించాను. ఊహించని విధంగా పోలీసుడు నా ఉంగరపు వేలును తెంచాడు. అది నీటిలో పడిపోయింది మరియు వెంటనే చేప మింగేసింది. నేను దృష్టి మరల్చినప్పుడు ఒక వ్యక్తి నన్ను కొట్టి నన్ను కూడా నీటిలో పడేలా చేశాడు. గూండాలు అప్పుడు పోలీసుతో అరిచారు. వారు ఒక సాధారణ పర్యాటకుడిని బెదిరించడానికి నియమించబడ్డారని చెప్పారు, కాని నేను స్పష్టంగా శిక్షణ పొందానని చెప్పారు.
ఆ క్షణంలో నేను కోపంతో తిరిగి పడవలోకి ఎక్కాను. అది నియంత్రించలేనిది. మొదట నేను పోలీసుడిని పట్టుకుని అతని తల పైకప్పుకు కొట్టాను. తరువాత నేను బాతు విగ్రహాన్ని పగులగొట్టి దాని తలను ఆయుధంగా ఉపయోగించాను. ఒక శత్రువు నన్ను పొడవడానికి ప్రయత్నించాడు, కాని నేను అతని చేయి విరిచాను. నేను యాంకర్ కనుగొన్నప్పుడు నేను ఒకరి వెనుక భాగంలో దాన్ని గుచ్చి అతన్ని నీటిలో విసిరేయడానికి యాంకర్ వ్యవస్థను ప్రారంభించాను. చివరగా నేను పోలీసుడి ముఖంలో నిరంతరం కొట్టాను, నేను సెలవు తీసుకుంటున్నానని అరుస్తున్నాను. తర్వాత నేను నా పెంపుడు సోదరుడు హ్యారీకి కాల్ చేసి ప్లమ్మర్విల్లే నేను గుర్తుంచుకున్నంత స్నేహపూర్వకంగా లేదని చెప్పాను. హ్యారీ ఆ ప్రదేశం ఒక పాత వ్యాపార మార్గం అని వివరించాడు మరియు మా తండ్రి మమ్మల్ని అక్కడకు తీసుకెళ్లాడని చెప్పాడు, ఎందుకంటే అతను సెలవు కోసం కాకుండా ఒక పనిలో ఉన్నాడు. అక్కడి పోలీసులందరూ అవినీతి పరులని మరియు నేర సంస్థ కోసం పనిచేస్తున్నారని అతను చెప్పాడు. తరువాత నేను బార్బర్కు కాల్ చేశాను. అతను ప్లమ్మర్విల్లే అన్ని రకాల అక్రమ లావాదేవీలకు ఒక సైడ్ రూట్ అని ధృవీకరించాడు. అక్కడ నేరస్తురాలి నాయకురాలు లెంటినా అనే మహిళ. ఆమె చాలా ప్రమాదకరమైనది కాబట్టి బార్బర్ పరిస్థితిని శాంతపరచమని సలహా ఇచ్చాడు. ఈలోగా వయట్ మరియు ఆబెల్ రవాణా కోసం కొన్ని అక్రమ వస్తువులను సిద్ధం చేస్తున్నారు. పెట్టెల్లో ఒకదానిలో స్క్రీన్ మెరుస్తోంది, ఎందుకంటే వైయట్ లెంటినాను ఇబ్బందుల్లో పెట్టడానికి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. వైయట్ బయలుదేరిన తరువాత బెల్ తన మనుషుల నుండి కాల్ అందుకున్నాడు. నేను సాధారణ పర్యాటకుడిని కాదని చెప్పాడు. క్యాసినోలో లెంటినా ఒక కస్టమర్తో పేకాట ఆడుతున్నట్లు నటించింది. ఆపై అకస్మాత్తుగా అతని చేతిని గుచ్చింది. తరువాత ఆమె డీలర్ గొంతు కోసి కస్టమర్ కళ్లలో గుచ్చి అతని చెవులను తనిఖీ చేసింది. గతంలో అతనికి మోసం చేయడానికి సహాయపడిన హెడ్సెట్ ఉందని తేలింది. అందుకే లెంటినా చాలా కోపంగా ఉంది. కస్టమర్ సహచరుడు పారిపోవడానికి ప్రయత్నించారు, కానీ లెంటినా మహిళా హంతకులు వారిని త్వరగా ఓడించారు. తర్వాత లెంటినా తన గార్డులకు ఏ సాక్ష్యాలను వదిలిపెట్టవద్దని మరియు అన్నింటినీ కాల్చమని ఆదేశించింది కాబట్టి వారు గదిలో ఉన్న ప్రతి ఒక్కరినీ కాల్చి చంపారు. ఆ తర్వాత లెంటినా వైయట్కు కాల్ చేసింది. ఈరోజు వస్తువులు చివరివి అని అతను గుర్తు చేసుకున్నాడు, ఎందుకంటే అతని తండ్రి అప్పు చివరికి తీర్చబడుతుంది. అయితే లెంటినా అతని అప్పు ఎప్పటికీ ముగియదని మరియు అతని తండ్రి చనిపోయాడని, ఎందుకంటే అతని దృష్టి మరల్చాడని చెప్పింది. ఆ తర్వాత ఆమె అబెల్కు కాల్ చేసి వయట్కు అతను ఎవరికోసం పనిచేస్తున్నాడో గుర్తు చేయమని కోరింది. పార్కులో శామీ ఒక తోడేలుతో సహా కొన్ని అడవి జంతువులను చూడటానికి ఉత్సాహంగా ఉంది. అయితే సంరక్షకుడు చాలా అమర్యాదకరంగా ఉన్నాడు కాబట్టి నా కుటుంబం ముందుకు సాగింది. వారు నాతో కలవాలనుకున్నారు, కాని నన్ను కనుగొనలేకపోయారు కాబట్టి వారు హోటల్కు తిరిగి వెళ్లారు. ఎవరో తలుపును గట్టిగా కొట్టడం ప్రారంభించినప్పుడు వారు ఆందోళన చెందారు, కాని అది డేవిడ్. అతను రాత్రి భోజనం తీసుకువచ్చి నేను ఆలస్యమవుతున్నానని చెప్పాడు. ఈలోగా ఆబెల్ మ్యాక్స్ను అపహరించి అతనిని లెంటినాకు పంపడానికి తన మనుషులతో ప్రణాళికను చర్చిస్తున్నాడు.
నేను డబ్బు కుప్పపై పెట్రోల్ పోస్తున్నప్పుడు నేను వారిని అడ్డుకున్నాను. నేను లైటర్ను తీసి వెనుక ఉన్న డ్రమ్స్పై చూపించాను, గదిని పేల్చివేయగలనని మరియు నా వస్తువులు అదృశ్యమైనందుకు లెంటినా కోపంగా ఉంటుందని చెప్పాను. అయితే అబెల్ నా కుటుంబాన్ని ఇబ్బంది పెట్టనని వాగ్దానం చేస్తే నేను అలా చెయ్యను. అబెల్ కోపంగా ఉన్నాడు, కాని ప్రమాదం చేయకూడదని కోరుకున్నాడు మరియు ఒప్పందాన్ని అంగీకరించాడు. నేను బయలుదేరడానికి సిద్ధమైనప్పుడు మ్యాక్స్ సహాయం కోసం ట్రక్కు నుండి దొర్లిపోయాడు. నేను నిశ్శబ్దంగా మరియు భవనం నుండి బయటికి వచ్చి కారులోకి వెళ్లాను. నేను కేవలం 2 బ్లాకులు నడిచి తిరిగి వచ్చాను. ఒక భయంకరమైన పోరాటం వెంటనే ప్రారంభమైంది మరియు కొంతమంది వ్యక్తులు పారిపోయారు. నేను ఒక తుపాకీని దొంగిలించి తుపాకీ మరియు చేతులతో సమూహంతో పోరాడాను. ఒక వ్యక్తి ట్రక్కు కిటికీలో విసిరివేయబడ్డాడు, మ్యాక్స్ను భయపెట్టాడు. ఒక గూండా నన్ను పట్టుకున్నాడు మరియు నన్ను ఎలక్ట్రిక్ రంపంలోకి నెట్టడానికి ప్రయత్నించాడు, కాని నేను మొదట అతని తలను రంపంలోకి నెట్టాను. తరువాత నేను మ్యాక్స్ను విడిపించి మేము బయలుదేరడానికి ప్రయత్నించాము. ఎబెల్ కాల్చాడు, కాని అతని ఏకైక షాట్ విఫలమైంది. నేను అతన్ని నిలిపి ఉంచడానికి ఒక దీపంపై కాల్చాను, కాని నిప్పురవ్వలు డబ్బు మరియు పెట్రోల్పై పడి వెంటనే మంటలు అంటుకున్నాయి. మ్యాక్స్ మరియు నేను భవనం నుండి పారిపోయాము. మంటలు వేగంగా వ్యాపించి డ్రమ్స్కు అంటుకుని పెద్ద పేలుడుకు కారణమయ్యాయి. తర్వాత లెంటినా సంఘటన గురించి తెలుసుకుంది మరియు భద్రతా కెమెరాలో నా ముఖాన్ని చూసింది. ఆమె బృందం మమ్మల్ని ట్రాక్ చేసి హోటల్లో నా కుటుంబాన్ని కనుగొంది. అబెల్ ఆమెను హెచ్చరించడానికి కాల్ చేశాడు, కానీ లెంటినా అతను అతిశయోక్తి చేస్తున్న మూర్ఖుడని అనుకుంది. తర్వాత లాడ్జీలో నేను నా కుటుంబంతో తిరిగి కలిశాను. మ్యాక్స్ కనిపించినప్పుడు బ్రాడీ ఉద్రిక్తుడయ్యాడు, కాని ఇద్దరు అబ్బాయిలు కరచాలనం చేసుకున్నారు. నేను మరో మిషన్కు వెళతానని గ్రహించినప్పుడు బెక్కా ఏడ్చింది, ఎందుకంటే నేను వారి సెలవులలో పనిచేయబోనని వాగ్దానం చేశాను. నేను దానిని ఉద్దేశపూర్వకంగా చేయలేదని వివరించాను మరియు నా పనిని నేను నియంత్రించలేనని అంగీకరించాను కాబట్టి బెక్కా పిల్లలతో వెళ్ళాలి. అయితే ఆమె నిరాకరించింది మరియు నేను దానిని పరిష్కరించాలని చెప్పింది. తర్వాత నేను వయ్యట్ను కలవడానికి వెళ్లాను. అతను వెంటనే నాపై దాడి చేశాడు. నేను మ్యాక్స్ను రక్షించానని వివరించడానికి ప్రయత్నించినప్పుడు ప్రతి దెబ్బను తప్పించుకున్నాను, కాని వయ్యట్ వినలేదు మరియు నన్ను కంచెలోకి నెట్టాడు. చివరికి అతన్ని శాంతపరచడానికి మరియు ప్రతిదీ వివరించడానికి నేను తిరిగి కొట్టాను. అప్పుడు వయ్యట్ ధన్యవాదాలు చెప్పడానికి ఒక పానీయం ఆఫర్ చేశాడు మరియు లెంటినా అతని తండ్రిని చంపిందని చెప్పాడు. అతను అప్పు మరియు నేరపూరిత పనిని వారసత్వంగా పొందాడు, కాని అతను దానిని కోరుకోడు మరియు ముఖ్యంగా అతను మార్క్స్ ప్రమేయం కోరుకోలేదు. లెంటినా ప్రతీకారం తీర్చుకోవడానికి ఒక సైన్యాన్ని సమీకరిస్తోంది కాబట్టి మాకు ఒక ప్రణాళిక అవసరం. వయ్యట్ తనకు ఉన్న అన్ని ఆయుధాలను నాకిచ్చాడు మరియు నీటి పార్కును యుద్ధభూమిగా ఉపయోగించడానికి దానిని మూసివేయడానికి అంగీకరించాడు.
హ్యారీ మరియు డేవిడ్ వెంటనే మమ్మల్ని పార్కులోని ఆటలలో వలలు వేయడానికి సహాయం చేయడానికి వచ్చారు మరియు నేను తోడేలును పంజరం నుండి విడిచిపెట్టాను. పని పూర్తయిన తర్వాత బ్రాడీ నాలాగా మారుతున్నాడని నేను నా ఆందోళనలను పంచుకున్నాను, ఎందుకంటే నేను మరియు హ్యారీ మా తండ్రి పని ద్వారా స్పష్టంగా ప్రభావితమయ్యాము. అయితే డేవిడ్ మేము అతనికంటే మెరుగైన మనుషులమని చెప్పాడు. లాడ్జిలో డేవిడ్ ఒక డాట్గన్ వదిలివేశాడని బెక్కా గమనించింది మరియు ఆమె నడవడానికి వెళుతుందని పిల్లలకు చెప్పింది. సాయంత్రం లెంటినా మరియు ఆమె బృందం పార్కుకు వచ్చారు. వారు బయట వేచి ఉన్నారు. ఎబెల్ నన్ను మరియు వైయట్ను సంప్రదించి మాకు లొంగిపోవాలని ఒప్పించగలదని ఆశిస్తున్నాడు. అయితే మేము పోరాడాలనుకున్నాము. అబెల్ తాను విఫలమయ్యానని సంకేతమిచ్చాడు మరియు కారుకు తిరిగి వెళ్లడానికి ప్రయత్నించాడు, కాని లెంటినా అతనిని కాల్చి చంపమని తన మనుషులకు ఆదేశించింది. నేను మరియు వైయట్ పారిపోయాము. ఆమె సైన్యం పార్కులోకి చొరబడింది. వైయట్ ఆటలో సుత్తిని ఉపయోగించి మొదటి ఉచ్చును సక్రియం చేశాడు. భూగర్భంలో దాగి ఉన్న మైన్ల శ్రేణి అతని సైనికుల పాదాల క్రింద పేలిపోయింది. నేను ఆట ఆడటానికి నటిస్తూ బొమ్మను అనుసరించమని వేధించేవారిని మోసం చేశాను. తర్వాత నేను యంత్రాన్ని ప్రారంభించాను మరియు కదిలే క్యాబిన్ దాడి చేసేవారిని వెంటనే పడగొట్టింది. తర్వాత నేను పండుగ బూత్లలో దాగి ఉన్న కొన్ని బాంబులను సక్రియం చేసి తుపాకులతో బయటికి దూకి మరికొంతమందిని చంపాను. నా మందులు అయిపోయినప్పుడు నేను అద్దాల ఇంట్లో దాక్కున్నాను. సైనికులు నన్ను లోపలికి వెంబడించారు మరియు నిరంతరం కాల్చారు, కాని వారు నా ప్రతిబింబాల వల్ల అద్దాలను మాత్రమే పగులగొట్టారు. అకస్మాత్తుగా ఒక అద్దం తెరుచుకుని ఒక బాంబును బహిర్గతం చేసింది. అది త్వరలో పేలివారందర్నీ పడగొట్టింది. నేను తదుపరి ఉచ్చుకు చేరుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఒక ప్రత్యర్థి ఆశ్చర్యకరంగా దాడి చేయడానికి ఒక బూత్ వెనుక దాక్కున్నాడు. అయితే తోడేలు అతన్ని చూసింది మరియు అరచింది కాబట్టి నేను ముందు దాడి చేసి ఆ వ్యక్తిని చంపాను. ఈలోగా వైయట్ బాల్ పిట్ గుండా వెళ్లాడు మరియు అతని శత్రువులు వెంబడించడానికి ప్రయత్నించినప్పుడు వారు మైన్లపై అడుగుపెట్టి తక్షణమే చనిపోయారు. తరువాత వైయట్ తదుపరి ప్రదేశానికి పరుగెత్తాడు మరియు ఒక గూండా అతని కాలుపై కాల్చాడు. అతను గోడ వెనుక దాక్కున్నాడు మరియు సైనికులు వెంబడించడానికి ప్రయత్నించినప్పుడు వారు ఉచ్చును సక్రియం చేసి వారిని చంపిన బ్లేడ్స్ కీలను విడుదల చేశారు. నేను మరొక ఆట పైభాగానికి చేరుకున్నాను. అదే సమయంలో మరికొంతమంది శత్రువులను కాల్చి చంపాను. తర్వాత నేను వాటర్ స్లైడ్ ద్వారా జారి తప్పించుకున్నాను. ఒక వ్యక్తి వెంటనే వెంబడించాడు కాబట్టి నేను చివరకు చేరుకునే ముందు దూకి ఆ వ్యక్తిని చంపడానికి కొన్ని స్పైక్లను వదిలిపెట్టాను. సైన్యం పార్కు యొక్క రెండవ సగంలోకి వచ్చింది మరియు డేవిడ్ కవర్ కోసం మెషిన్ గన్ కాల్చాడు. నేను కూడా కాల్చడం కొనసాగించాను మరియు గందరగోళంలో నా చేయి గాయపడింది. లాడ్జిలో రెండవ బృందం నా కుటుంబాన్ని చంపడానికి సిద్ధమైంది. అయితే యారీ చీకటిలో దొంగిలించి తన కత్తితో ఒక్కొక్కరిని చంపాడు. చివరగా అతను కొందరిని త్వరగా పడగొట్టాడు. మిగిలింది బృందం నాయకుడు మాత్రమే కాబట్టి హ్యారీ అతనితో భయంకరమైన కత్తి పోరాటం చేశాడు.
ప్రారంభంలో వారు సమానమైన నైపుణ్యం కలిగి ఉన్నట్లు అనిపించింది, కానీ హ్యారీ త్వరగా ఆధిపత్యం చెలాయించి అతని కత్తిని విరిచాడు. ఆ వ్యక్తి తుపాకీ తీశాడు కాబట్టి హ్యారీ దానిని రెండవ సగంగా చంపి ఆపై అతని తలను రెండవ సగంగా చేశాడు. ఒక గూండా క్యాబిన్లోకి ప్రవేశించి మ్యాక్స్ మరియు శామీని కాల్చడానికి సిద్ధమయ్యాడు, కాని బ్రాడీ అతని వెనుకకు దూకాడు. కొంత కుస్తీ తర్వాత బ్రాడీ ఆ వ్యక్తిని చుట్టుముట్టి పడగొట్టాడు. హ్యారీ లోపలికి వచ్చినప్పుడు అతను నేను గర్వపడతానని చెప్పాడు. పార్కుకు తిరిగి వచ్చి నేను లెంటినాను కనుగొన్నాను. ఆమె నన్ను వెంబడించడానికి తన మహిళా హంతకులను పంపింది. ఒక కొత్త భయంకరమైన పోరాటం ప్రారంభమైంది మరియు నన్ను పట్టుకోవడానికి వారు నన్ను అధిగమించారు. వారు నన్ను పట్టుకున్నారు. లెంటినా నా ముఖాన్ని పదే పదే కత్తితో కోసింది. కొన్ని నిమిషాల పాటు నన్ను అవమానించిన తర్వాత ఆమె నన్ను చంపమని గార్డులకు ఆదేశించింది. ఆకస్మికంగా వయట్ సమీపంలో కనిపించి ఇద్దరు మహిళల తలలపై కాల్చాడు కాబట్టి లెంటినా అతని రొమ్ములోకి కత్తి విసిరింది. అప్పుడు లెంటినా నాపై కూర్చుని మరో కత్తి తీసింది, నన్ను చంపడానికి సిద్ధంగా ఉంది. ఆ క్షణంలో ఒక బాణం ఆమె భుజంలోకి తగిలి ఆమెను వెనక్కి విసిరింది. బెక్కా సహాయం చేయడానికి వచ్చిందని తేలింది కాబట్టి లెంటినా ఆమెపై కత్తి విసిరింది. బెక్కా బాణంతో కత్తిని అడ్డుకుని లెంటినా కంటిలో గుచ్చింది. మిగిలిన నేరస్తులు వారిని చుట్టుముట్టారు మరియు డేవిడ్ హెచ్చరికతో అరిచాడు కాబట్టి వైయట్ మరియు జంట పార్కులోని అన్ని పేలుడు పదార్థాలు ఒకేసారి పేలడానికి ముందు కొలనులోకి దూకారు. బాణసంచా ఆకాశాన్ని ప్రకాశింపజేసినప్పుడు జంట నీటి అడుగున ముద్దు పెట్టుకున్నారు. ప్రస్తుతం FBI నన్ను బెక్కా మరియు తోడేలును విచారించడానికి ప్రయత్నిస్తోంది. ఆ క్షణంలో ఏజెంట్లు కాల్ అందుకున్నారు మరియు జంటను వెళ్లనివ్వవలసి వచ్చింది. తరువాత ఇంట్లో కుటుంబం వారి సెలవు ఫోటోలను ఆనందిస్తోంది. నా కథ ఇక్కడ ముగుస్తుంది. ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్లను ఆన్ చేశారని నిర్ధారించుకోండి. వీడియోను.